Prabhas Sandeep Reddy Vanga Spirit movie నుంచి బిగ్ సర్ప్రైజ్ వచ్చేసింది. ఈ మూవీలో నటీనటులను ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు. రెబల్ స్టార్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఫౌజీ ఫస్ట్ లుక్ విడుదల చేశారు. ఆ పోస్టర్ మీద ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకానికి అర్థమేంటో తెలుసా? ఈ రెండింటికి లింక్ ఏంటో తెలుసా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్కి డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఊహించని సర్ప్రైజ్ ఇచ్చారు. డార్లింగ్ బర్త్డే సందర్భంగా వీరిద్దరి కాంబోలో రాబోతున్న స్పిరిట్ మూవీలో రోల్స్ ఇంట్రడ్యూస్ చేస్తూ సౌండ్ ఆఫ్ స్పిరిట్ అంటూ ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఇది వైరల్ అవుతోంది. తన కెరీర్లోనే ప్రభాస్ ఫస్ట్ టైం ఐపీఎస్ ఆఫీసర్గా కనిపించనున్నారు. వర్షం పడుతుండగా ఓ జైల్లోకి సెంట్రీస్ కొత్త ఎంట్రీ అంటూ ఓ వ్యక్తిని తీసుకొస్తారు. ఇది నీ పెరేడ్ గ్రౌండ్ కాదు, వాక్ ఫాస్ట్ అంటూ jail superintendent Prakash Raj orders pass చేయగా పక్కనే ఉన్న ఆయన assistant I P S officer sir, academy topper sir అంటూ ఆ వచ్చిన వ్యక్తి గురించి చెప్తాడు. ఇక్కడ ఆల్ఫాబెట్స్ ఉండవు, ఓన్లీ నెంబర్స్. వీడికి ఆ బ్లాక్ స్ట్రైక్ ఇచ్చి డీటెయిల్స్ రాసి లెఫ్ట్ రైట్ సెంటర్ ఫొటోస్ తీయండి అంటూ ఆ ఎస్పీ చెప్పడం ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తుంది. వీడి గురించి విన్నాను, యూనిఫామ్ ఉన్నా లేకపోయినా బిహేవియర్లో తేడా ఉండదని, కాండాక్ట్ ఇష్యూస్ వల్ల ఓసారి టర్మినేట్ అయ్యాడని. చూద్దాం ఈ ఖైదీ యూనిఫామ్లో ఎలా బిహేవ్ చేస్తాడో అంటూ ప్రభాస్ రోల్ని ఇంట్రడ్యూస్ చేయడం హైప్నిచ్చింది. వీడి బట్టలు ఊడదీసి మెడికల్ టెస్టులకు పంపించండి అంటూ ప్రకాష్ రాజ్ చెప్పగా, మిస్టర్ సూపరింటెండెంట్ నాకు చిన్నప్పటి నుంచి ఓ చెడ్డ అలవాటు ఉంది అంటూ ప్రభాస్ చెప్పడం ఎలివేషన్ అదిరిపోయింది. ఈ మూవీలో ప్రభాస్ సరసన తృప్తి డిమ్ని హీరోయిన్ గా చేస్తున్నారు. బాలీవుడ్ స్టార్ వివేక్ ఓబ్రాయ్, ప్రకాష్ రాజ్, కాంచన తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. గుల్షన్ కుమార్ టీ సిరీస్ సమర్పణలో భద్రకాళి పిక్చర్స్ ప్రొడక్షన్ బ్యానర్ పైన ప్రొడ్యూసర్స్ భూషణ్ కుమార్, ప్రణయ్ రెడ్డి వంగ, కృషన్ కుమార్, ప్రభాకర్ రెడ్డి వంగ నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ బీజిఎం పనులు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసినట్టు డైరెక్టర్ సందీప్ ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కానుందని, ప్రస్తుతం ప్రభాస్ మారుతి డైరెక్షన్లో the Raja Saab movie చేస్తుండగా వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకి రానుంది. దీంతో పాటే హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ మూవీ షూటింగ్ కూడా శరవేగంగా సాగుతోంది. ఈ రెండు మూవీస్ తర్వాత స్పిరిట్ షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. త్వరలోనే మూవీకి సంబంధించి ఇతర అప్డేట్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. రెబల్ స్టార్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఫౌజీ ఫస్ట్ లుక్ విడుదల చేశారు. అది ఫ్యాన్స్ అందరికీ సంతోషాన్నిచ్చింది. అయితే ఆ పోస్టర్ గమనించారా? నిశితంగా చూస్తే పోస్టర్ మీద కొన్ని సంస్కృత పదాలు ఉన్నాయి. మొత్తం కలిపితే ఒక శ్లోకం అవుతుంది. ఆ శ్లోకం మీనింగ్ ఏంటో తెలుసా?
ఫౌజీ పోస్టర్ మీద శ్లోకం ఇదే: పద్మవ్యూహ విజేత పార్థ, పాండవ పక్షే సంస్థ కర్ణ, గుర్విరహిత ఏకలవ్య, జన్మనేవచ యోధ ఏష. ఇది ఫౌజీ పోస్టర్ మీద ఉన్న శ్లోకం. ఫస్ట్ లుక్ విడుదల చేసినప్పుడు చిత్ర నిర్మాణ సంస్థ హీరో గురించి పేర్కొన్న శ్లోకం కూడా ఇదే. మరి ఆ శ్లోకం మీనింగ్ ఏంటంటే, ఫౌజీ ఫ్రీ లుక్ పోస్టర్ మీద పద్మవ్యూహ విజేత పార్థ అక్షరాలు కనిపించాయి. పద్మవ్యూహాన్ని ఛేదించిన అర్జునుడు అని హీరోలో అర్జుని లక్షణాలు ఉంటాయని అర్థమైంది. అయితే ఇప్పుడు పూర్తి శ్లోకం చూస్తే కథానాయకుడి పాత్ర మీద మరింత స్పష్టత వస్తుంది. పాండవుల పక్షాన నిలిచిన కర్ణుడిగా, గురువు లేని ఏకలవ్యుడిగా, జన్మతః యోధుడిగా పేర్కొన్నారు. మహాభారతంలో కౌరవుల పక్షాన కర్ణుడు నిలబడ్డాడు, స్నేహధర్మం పాటించాడు. అయితే ఇక్కడ పాండవుల పక్షాన కర్ణుడిగా హీరోని పేర్కొన్నారు. అంటే ధర్మం వైపు కర్ణుడు నిలబడ్డారని చెప్పారు. మొదటి లైన్లో అర్జునుడు అన్నారు, రెండో లైన్లో కర్ణుడు అన్నారు, మూడో లైన్లో ఏకలవ్యుడిగా పేర్కొన్నారు. పుట్టడంతోనే యోధుడు అంటున్నారు. చూస్తుంటే దర్శకుడు హను రాఘవపూడి యూనిక్ క్యారెక్టరైజేషన్ కథ రాసినట్టు ఉన్నాడు. సినిమా మీద ఒక్క లుక్ శ్లోకంతో అంచనాలను పెంచేసింది. ప్రభాస్ హీరోగా హను రాఘవపూడి దర్శకత్వంలో వస్తున్న ఫౌజీ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ పతాకం మీద నవీన్ ఏర్నేని, రవిశంకర్ ఎలమంచలి నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో ఇమాన్వి కథానాయిక. ఆమెకు తొలి చిత్రం ఇది. అనుపమ్ ఖేర్, మిథున్ చక్రవర్తి, భానుచందర్, జయప్రద కీలక తారాగణం. ఈ చిత్రానికి విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందిస్తున్నారు.